హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజు నేనైతే పప్పాయ పండుతో కర్రీ చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నానో మీరు కూడా చూసేయండి. మనమైతే జనరల్గా పప్పాయ కాయతో చేసుకుంటాం కదా కర్రీ, కానీ పండుతో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. గుమ్మడికాయ కర్రీ తింటాం కదా, ఆ టేస్ట్ వస్తుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా కుక్కర్లో నేను ట్రై చేశాను. ఫస్ట్గా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొద్దిగా వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకున్నాను. అది వేగిన తర్వాత అందులోకి ముందుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పప్పాయ పండును వేసాను. వేసి అది కలుపుకొని అందులో రెండు టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. వేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసానండి. వేసి మీడియం ఫ్లేమ్లో అది ఉడకనిచ్చుకుంటూ అందులోని కొద్దిగా చింతపండు వేసి కొద్దిగా వాటర్ వేసాను. వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకున్నాను. త్రీ విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకొని త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకున్నాను. ఆఫ్ చేసుకొని వాటర్ అంతా ఇంకిపోయేదాకా మళ్ళీ పొయ్యి మీద పెట్టి మరగనిచ్చుకున్నాను. అది దగ్గరగా అయిన తర్వాత వేడి వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.